శ్రీవాసవి కన్యకా పరమేశ్వరి, నా సర్వము నీ నామమే జగదీశ్వరి. శ్రీవాసవి కన్యకా పరమేశ్వరి, నా సర్వము నీ నామమే జగదీశ్వరి. నీ ధ్యానమే నాకు ప్రతి ఊపిరి, కాపాడవే నన్ను ఈశ్వరి. శ్రీవాసవి కన్యకా పరమేశ్వరి, నా సర్వము నీ నామమే జగదీశ్వరి. శ్రీవాసవి కన్యకా పరమేశ్వరి.
లేక, బట్ట లేక, లేకపోతే జ్ఞానం లేక, ఆరోగ్యం లేక ఎవరు పిలిస్తే వాళ్ళని వెళ్ళిపోతారు సహాయం చేస్తే. ఇదేమో లేని వాళ్ళ యొక్క పరిస్థితి. ఉన్నవాళ్ళు ఆ ధనం ఎలా ఖర్చు పెట్టాలో, దేనికి ఖర్చు పెట్టాలో అది తెలియక వాళ్ళు కూడా పాడవుతున్నారు. కాబట్టి అభావము ప్రభావము రెండు కూడా ధనం కారణంగా జరుగుతున్నాయి. కాబట్టి మనం ఎలా ఉండాలి? ప్రతి ఒక్క విషయానికి మనకు భగవద్గీత చాలా చక్కని మార్గదర్శనం చేసింది. అందుకే నరేంద్ర మోడీ ఏ దేశానికి వెళ్ళినా భగవద్గీత ఇచ్చొస్తాడు. అంతేకాదు, 63% యువత ఉన్న దేశం భారతదేశం అని వర్ణిస్తూ ఉంటాడు. అంటే యువత ఎక్కువ ఉంది అంటే దేశానికి ప్రగతి అని అర్థం. కానీ ఆ యువత సంస్కారవంతమైంది కాకపోతే దేశానికి బరువు అవుతారు. కాబట్టి సంస్కారం అనే దానికి ముఖ్యమైనది. అందుకు మన యొక్క ప్రయత్నం లేదు. కాబట్టి వాళ్ళ విద్యార్థులు మంచి ఉద్యోగాలు అవన్నీ కూడా తీసుకుంటున్నారు, చాలా సంతోషం. ఆ ఉద్యోగాల్లో అధికంగా అధికారులు గౌరవం తెచ్చుకోవాలి. అయితే ఏ ఉద్యోగం చేసినా దైవ కార్యంగా, అదేదో డబ్బుల కార్యం కాకుండా దైవ కార్యంగా భావించుకొని చదువుకున్నా, పని చేసినా, ఏమి చేసినప్పటికీ కూడా అమ్మవారు మనకు గుర్తు రావాలి. తల్లి కన్యక పరమేశ్వరి ఎలాంటిది, ఎటువంటి మనకి దారి చూపించింది, ఒక శీలం కోసం తన యొక్క జీవితాన్ని సమర్పించి మన వైశ్య కులానికి ఆమె ఎటువంటి పేరు తెచ్చింది. కాబట్టి శీల సంపదని నిర్మాణం చేసుకోవడం ఎట్లా?
స్త్రీ జన్మ వర ప్రధానం. అది ఆ వరం శాపంగా మారకుండా స్త్రీలు, అమ్మాయిలు జాగ్రత్త పడాలి. అలాగే పురుషుడు తనకు కావలసినంత సామర్థ్యం భగవంతుడు మనకు అందించాడు. దాంట్లో అధ్యయనం చేయాలి. మనం నిద్రపోవడం రిక్వెస్ట్ ఏమిటంటే, మనం నాలుగు విషయాలు మన సమాజానికి అందాలి. అందులో మొట్టమొదటిది దారిద్ర్యాన్ని దూరం చేసి ఉపాధి అందించడం, ఇది మొదటి విషయం. రెండవది అనారోగ్యాన్ని దూరం చేసి ఆరోగ్యం అందించడం, అది రెండవది. మూడవది అజ్ఞానాన్ని దూరం చేసి జ్ఞానాన్ని అందించడం. నాలుగవది అసమానతలను దూరం చేసి సమానతను తీసుకురావాలి. రెండు నిమిషాలు. ఇంకొక చిన్న మాట ఏమిటంటే, మనం కలిసి బ్రతకడం అంటే అది ఒకసారి దానికి సంబంధించి నాలుగు సూత్రాలు. ఆ సూత్రాలు పాటిస్తేనే కలిసి బ్రతుకుతాం. అంటే ఇంట్లో అన్నదమ్ములైనా, కులంతో సంబంధం లేదు, అన్నదమ్ములైనా, భార్యాభర్తలైనా, తండ్రి కొడుకులైనా, ఎవరైనా కలిసి బతకాలి అంటే నాలుగు సూత్రాలు. మొదటి ఏమిటంటే పరనింద నాకరే అంటారు. అంటే ఎదుటి వారి దోషాలు, తప్పులు బయట ఎక్కడ చెప్పవద్దు. అంటే అబద్ధం ఆడతాడు, మోసం చేస్తాడే అంటే అన్నాం అనుకో, ఆ మనిషి నీ దగ్గరికి ఎలా వస్తాడు? కాబట్టి ఎప్పుడు కూడా తప్పులు బయట చెప్పవద్దు, సంయమించుకో. అదే నీకు చేత కాకపోతే కలిసి జీవించడం నీకు చేత కాదు. రెండవది ఆత్మస్థుతి నాకు, తనను తాను పొగుడుకోవద్దు. ఈ పొగుడుకోవడం అనేది రాక్షస గుణం. ఎలాగా హిరణ్యకశిపుడి దగ్గరికి నారదుడు వచ్చి నమో నారాయణ అంటారంటే వాడు నమో హిరణ్యకశిప అంటాడు. ఈ సోత్కర్ష రాక్షస గుణం. అలాగే పరనింద, ఎదుటి వాడు తప్పులు చెప్పడం కూడా రాక్షస గుణం. ఎదుటి వాడు తప్పులు చెప్పడం, తనను తాను పొగుడుకోవడం, ఈ రెండింటిని వదిలిపెట్టకపోతే జీవితం అంతా ఒంటరిగా బతకాలి. ఒక రెండు దైవీ గుణాలు అవి ఆచరించాలి. ఒకటి యోగ్యతకు అభినందన అంటారు. అంటే ప్రతి వారికి భగవంతుడు ఏదో ఒక సద్గుణం ఇచ్చాడు, అది గుర్తించి 10 మందిలో అభినందించు. 10 మందిలో అప్పుడు నేను తెలియకుండానే నీ స్నేహితుడు అవుతాడు. ఇతను బాగా పాడతాడు, మాట్లాడతాడు, చదువుతాడు, రాస్తాడు, ఏదో ఒకటి ఉంటుంది. అది గుర్తించడం ముందు చేత కాదు. అహంకారం ఉన్నవాడికి ఎదుటి వాడిని సద్గుణాలు గుర్తించే శక్తి ఉండదు. కాబట్టి నీ అహంకారం వృద్ధి కోసమే ఎదుటి వారి సద్గుణాలు గుర్తించడం చేత కాదు. ఇక చివరిలో ఏమంటారంటే, दोष को एकांत में दूर करो. తప్పులున్నాయి, ప్రతి వాళ్ళ దగ్గర ఉంటాయి. అది ఒంటరిగా సరి. అంటే ఎప్పుడైతే గురువు నువ్వు ప్రశంసిస్తావో నీ దగ్గరికి వస్తాడు. నేనంటే ఇష్టం, నా పాట అంటే ఇష్టం అంటే నీ దగ్గరికి వస్తాడు. వచ్చాక కూర్చోబెట్టుకున్నా, నీలో ఉన్న మంచి అందరికీ చెప్తారా, ఈ చిన్న పొరపాటు కొంచెం సర్దుకు, నీతో సమానం లేడు అన్నావు, నిన్నే గురువుగా భావించి జీవితం కూడా ఇస్తాడు. ఈ మాత్రం సంయమనం మనం చేత కావాలి. కాబట్టి ఈ గుణాలు అంటే రెండు రాక్షస గుణాలు, రెండు దైవీ గుణాలు. వీటిని ఆచరించినప్పుడే ఇంట్లో ఆనందం, ఇరుగు పొరుగులో ఆనందం, నువ్వు దేశంలో ఎక్కడికి పోయినా ఆనందమే. ఇవి లేవో ఇంట్లో నరకమే, వీధిలో నరకమే, బయటికి పోతే లంకా దహనం అంటారు. కాబట్టి మనం ఆచరించవలసిన వాటిని నిరంతరం గుర్తు పెట్టుకోండి. ఒక మానవుడిగా కలిసి జీవించడం చేత కావాలి. అందుకు ఈ నాలుగు సూత్రాలు పాటిస్తే మనం ఏ పని అయినా చేయగలుగుతాం. అందుకోసం ప్రయత్నం చేయమని మరొకసారి మిమ్మల్ని ప్రార్థిస్తూ, అది విద్యార్థి దశ నుంచే అభ్యాసం చేయడానికి AVOPA ఏ ప్రక్రియ అయితే తీసుకుందో వాళ్ళని కూడా మనం గౌరవిస్తూ, మొట్టమొదటి చేయవలసింది ఎదుటి వాళ్ళని గౌరవించడం నేర్చుకోవడం. ఎటువంటి స్థాయిలో ఉన్నాయి వాటిని ఆధారంగా ముందుకు పోమని కోరుతూ మరొకసారి నా వాణిని విరమిస్తున్నాను. జై శ్రీరామ్.